నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోకపోతే నీ బండారాన్ని బయట పెడతానంటున్న గౌతమ్ మాటల ద్వారా నిజం తెలుసుకున్న శివనారాయణ జ్యోత్స్న కుట్రలు తెలుసుకుని శివనారాయణ ఏం చేశాడు, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ జ్యోత్స్నకైతే కౌంటర్ల మీద కౌంటర్లు ఇచ్చేస్తున్నాడు. ఒక రకంగా ఇట్నుంచి దీపకు క్లోజ్ గా ఉంటూ జ్యోత్స్నని బాధ పెట్టడమే కాకుండా ఇప్పుడు జ్యోత్స్న జీవితాన్ని కూడా కదిపేశాడు. ఎందుకంటే గౌతమ్తో జ్యోత్స్న పెళ్లి ఆగిపోయింది కదా, ఇప్పుడు ఆ పెళ్లిని మళ్లీ కదిపాడు. చెప్పి మరీ వెళ్లి గౌతమ్ ని పిలిచి వచ్చాడు. గౌతమ్తో చాలా లౌక్యంగా మాట్లాడాడు. అసలు ఒక రకంగా గౌతమే ఆశ్చర్యపోయాడు. ఇక నేను నిన్ను పిలిచినట్టు కానీ నేను నిన్ను కలిసినట్టు గానీ తెలియకుండా జాగ్రత్తగా వచ్చి జ్యోత్స్నని పెళ్లి చేసుకో బ్రదర్. జ్యోత్స్న పెళ్ళైపోయిందంటే ఆ ఇంట్లో చాలా సమస్యలు తీరిపోతాయి బ్రదర్. ఎంతైనా మా మామయ్య గారు ఇల్లు బాగుండాలి అని నేను కోరుకోవడంలో తప్పులేదు కదా బ్రదర్, అందుకోసం అని చెప్పే వచ్చి నిన్ను కలిశాను అని చెప్పేసి మాట్లాడతాడు. దాంతో ఇక గౌతమ్ కన్విన్స్ అవుతాడు. అలా కన్విన్స్ అయినటువంటి గౌతమ్ అయితే ఇక కార్తీక్ తోటి ఒకటే చెప్తాడు, నేనైతే మా అమ్మ మా నాన్న ఇప్పుడే తీసుకురాను, ముందొచ్చి మాట్లాడతాను అంటాడు. ఓకే నో ప్రాబ్లం, ముందొచ్చి వాళ్ళతో కన్విన్స్ చేసుకుని ఒప్పించేసుకుని ఆ తర్వాత మీ అమ్మ మీ నాన్న తీసుకొచ్చేసి నిశ్చితాంబూలాలు, నో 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 డైరెక్ట్ గా పెళ్లి చేసేసుకో బ్రదర్ అని చెప్పని అంటాడు. ఇక గౌతమ్ అయితే మీరు వెళ్ళండి నేను వచ్చేస్తానని కార్తీక్ వెళ్ళిన కాసేపటికే వస్తాడు. జ్యోత్స్నకి సడన్ గా గౌతమ్ రావడం అర్థం కాదు. పెళ్లి మాటల గురించి మాట్లాడటానికి వచ్చాను అని చెప్పేసి గౌతమ్ చెప్పడంతో దశరథ్ శివనారాయణ ఇద్దరు కూడా చాలా సంతోషిస్తారు. శివనారాయణకి దశరథకి ఇంకా సుమిత్రకి అందరికీ కాళ్లకు నమస్కారం చేసేస్తాడు గౌతమ్. అరే నేను యాక్టింగ్ చేయరా అంటే పావలాకి రూపాయి యాక్టింగ్ చేస్తున్నావు, number one four twenty qualities అన్నీ ఉన్నాయిరా, జ్యోత్స్న నిన్ను కరెక్ట్ గా ఎంచుకుంది అనుకుంటాడు కార్తీక్ మనసులోనే. ఇక ఈలోపు గౌతమ్ ఆ కార్తీక్ ని ముందే అడుగుతాడు, ఒకవేళ నేనొస్తే మీ ఆవిడ గారు వచ్చి ఈ పెళ్లి చెడగొడుతుందంటే అస్సలు ఆ విషయంలో నీకు హామీ ఇస్తున్నానని మరి కార్తీక్ చెప్పడంతో ధైర్యంగా కూర్చుంటాడు. ఈలోపు దీప కాఫీ తీసుకుని వస్తుంది. అలా వస్తున్న దీపం చూసి షాక్ అయిపోతాడు గౌతమ్. అసలు జ్యోత్స్నదే ఈ ప్లాన్, దీపను కాఫీ తీసుకుని రమ్మని చెప్పి పారిజాతానికి చెప్పమంటది. ఎందుకంటే దీప గౌతమ్ ని చూస్తే కన్ఫామ్ గా గౌతమ్ ని కొడుతుంది, తిడుతుంది, ఎందుకు వచ్చావురా అంటుంది, అక్కడితో మొత్తం చెడుతుంది అనుకుంటుంది. కానీ దీప ఎవరు చెప్పకుండానే కాఫీ తీసుకొచ్చి గౌతమ్ చేతికిచ్చి తాగండి అల్లుడి గారు అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ షాక్ అయిపోతారు. ఇదేంటిది అనుకుంటూ ఉండగా దశరథ్ ఇంకా శివనారాయణ అయితే పోనీలే మర్యాద చేసింది అని చెప్పని అనుకుంటారు. అనగానే ముందు గౌతమ్ షాక్ అయిపోతాడు. ఏంటి మీరేనా నన్ను అల్లుడు గారు అంది అంటే, అవును అల్లుడు గారు, నేనే మిమ్మల్ని అల్లుడు గారు అన్నది. ఎందుకంటే ఈ ఇంటికి అల్లుడు గారు కదా మీరు, ఈ ఇంట్లో మేం పనాళ్ళమైనప్పుడు అల్లుడు గారు అనే అనాలి కదా, అందుకోసమే అన్నాను బాబు అంటుంది. ఇక అప్పుడు గౌతమ్ అంటే కార్తీక్ చెప్పింది నిజమే, మొత్తానికి అందరినీ ప్రిపేర్ చేసేసినట్టున్నాడు, ఇక నా పెళ్లికి అడ్డం లేదు, అనుకుంటూ గౌతమ్ అయితే ఇక వాళ్ళతో మాట్లాడేసి మంచి రోజు చూసుకుని మమ్మీ డాడీని తీసుకుని వస్తాను అంకుల్ అని చెప్పేసి శివనారాయణ కూడా చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇలా గౌతమ్ వెళ్ళగానే జ్యోత్స్న ఫోన్ చేస్తుంది. ఏయ్ ఏంటి నేను చెప్పకుండా నువ్వెందుకు వచ్చావు అనగానే, మన పెళ్లి జరగాలి కదా జ్యోత్స్న, ఎన్నాళ్ళు ఇలా ఉండిపోతాను చెప్పు, గొడవలు జరుగుతూ ఉంటాయి, ఇదంతటికీ కారణమైనటువంటి దీపే కాంప్రమైజ్ అయి నోరు మూసుకుని నన్ను అల్లుడు గారు అనేసింది, ఇంకా ప్రాబ్లం ఏముంది చెప్పు అని చెప్పని అంటూ ఉంటే, అయినా నేను చెప్తానన్నాను కదా గౌతమ్, ఇంతలోకి నువ్వెందుకు కంగారు పడ్డావు అని చెప్పని అనగానే, ఎన్నాళ్ళు ఊరుకోమంటావు, ఫ్రెండ్స్ అందరూ కూడా నిశ్చితార్థం అయిపోయింది, పెళ్లి దగ్గర దాకా వచ్చి ఆగింది కదరా, ఎప్పుడు పెళ్లి అంటున్నారు, అందుకోసమే ఇక నిన్ను కదపడం కంటే అంకుల్ వాళ్ళని కలిసి మాట్లాడటం మంచిదని చెప్పని వచ్చానంటే నేను నీతో మాట్లాడాలి అంటుంది. అలా అనేసరికి ఏం మాట్లాడాలి, ఏమైనా ఎమర్జెన్సీయా అంటూ గౌతమ్ అనేసరికి, ఎస్ ఎమర్జెన్సీయే, నేను ఈవినింగ్ నిన్ను కలవాలి అని చెప్పని అంటూ, చూడు గౌతమ్, నేను నీతో చాలా షరతులు విధించి మరీ ఈ పెళ్లి ఒప్పించాను, అలాంటిది ఇప్పుడు నువ్వు సైలెంట్ గా వచ్చేసి పెళ్లి చేసేసుకుంటానంటే ఎలా అని అంటుంది. అనేసరికి ఇక గౌతమ్ సరే మనం కలిసినప్పుడు మాట్లాడుకుందాం సరేనా ఉంటానని ఫోన్ పెట్టేస్తాడు. ఇదంతా కూడా శివనారాయణ అప్పుడే జ్యోత్స్నతో మాట్లాడదామని వస్తూ ఉండగా ఈ డిస్కషన్ జరుగుతూ ఉంటే నిలబడి వింటాడు. మళ్లీ జ్యోత్స్న గౌతమ్ ఏదో కదుపుతున్నట్టుంది, ఈసారి జ్యోత్స్నే కారణం అవుతుందా ఏంటి పెళ్లి ఆగడానికి అని చెప్పని అనుకుంటూ, సరే వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత ఏం చేస్తావో ఏం మాట్లాడతావో చూస్తాను, అప్పుడు దాన్ని బట్టి నీతో నేను మాట్లాడతాను అనేసి శివనారాయణ వెళ్ళిపోతాడు బయటికి, అంటే వెనక్కి వెళ్ళిపోతాడు జ్యోత్స్న రూమ్ దగ్గర నుంచి. ఇక ఈవినింగ్ అనుకున్న టైంకి శివనారాయణ రెడీ అయి కూర్చుని ఉంటాడు. జ్యోత్స్న కూడా రెడీ అయ్యి తాతయ్య నేను బయటకు వెళ్తున్నాను అంటుంది. అలాగేనమ్మా జాగ్రత్త అని చెప్పేసేసి శివనారాయణ క్యాబ్ బుక్ చేసుకుంటాడు. జ్యోత్స్న కార్నే ఫాలో అవుతూ క్యాబ్ వెళ్తూ ఉంటుంది. మొత్తానికి జ్యోత్స్న గౌతమ్ని కలుస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత గౌతమ్ని ఫస్ట్ ఫస్ట్ వెళ్లడమే చెంప చెల్లు అనిపిస్తుంది. ఏ జ్యోత్స్న ఏంటి ఎంత నీకు ప్రేమ ఎక్కువైతే మరీ ఇలా కొట్టేస్తావా అని చెప్పని అంటాడు గౌతమ్. కొట్టడమా చంపడమా ఏమనుకుంటున్నావు నువ్వు? అసలు నేను చెప్పకుండా నిన్ను మళ్లీ సీన్లోకి ఎవరు ఎంటర్ అవ్వమన్నారు? అసలు నువ్వు ఎందుకు వచ్చావు? పెళ్లి గురించి ఎందుకు మాట్లాడావు అని చెప్పని అంటుంది. ఏంటి మనం పెళ్లి చేసుకోవడం అనేది అబద్ధమా ఏంటి? కొంపదీసి నీ మనసులో మళ్ళీ వేరే ఆలోచన ఏమన్నా వచ్చిందా? అందుకోసం ఈ పెళ్లి డ్రామా ఆడావా? అలా గనక జరిగితే అంటాడు. జరిగితే డ్రామానే ఆడాను. ఎస్, నిన్ను ఉపయోగించుకుని నేను గేమ్ ప్లే చేశాను, ఏమంటావు ఇప్పుడు ఏమంటావు అంటూ ఉంటుంది జ్యోత్స్న. నేనేమంటాను జ్యోత్స్న, ఏమీ అనను. జస్ట్ శివనారాయణ గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని ఫస్ట్ ఫస్ట్ మన పెళ్లి గురించి మాట్లాడుకున్నప్పటి నుంచి వచ్చినటువంటి ఒక్కొక్క విషయాన్ని మాట్లాడతాను. ఈ పెళ్లి జరగడం కోసం అని చెప్పేసేసి మీరెంతో తాపత్రయపడుతున్నారు, కానీ మీ మనవరాలు మా పెళ్లి ఆపడానికి చాలా తాపత్రయపడుతుంది అని చెప్పి చెప్తాను. దానికోసం నేను మీ నాన్నగారి గుండెల్లోకి దింపిన రివాల్వర్ గుండు గురించి చెప్తాను. ఆ తరువాత దీప కడుపులోకి దింపిన చాకు పోట్ల గురించి చెప్తాను అంటూ ఒక్కొక్కటిగా చిట్టా విప్పుతూ ఉంటాడు గౌతమ్. ఏంటి బెదిరిస్తున్నావా, భయపడుతున్నావా? అస్సలు ఈ జో భయపడుతుందనుకుంటున్నావా? అవసరమైతే నిన్ను అడ్డు తొలగించుకుంటాను అని చెప్పని మాట్లాడుతోంది. నాకు తెలుసుగా నీ సమర్థత గురించి నాకు తెలుసు, నీ మెంటాలిటీ గురించి నాకు తెలుసు, ఎంతకైనా నువ్వు తెగించేటటువంటి మనిషివని కూడా నాకు తెలుసు. అయినా నీతో పెట్టుకున్నానంటే అర్థం నిన్ను మించిన వాణ్ణి నేను. నువ్వు అనుకున్నట్టు సైలెంట్ పర్సనాలిటీని కాదు, నువ్వు అనుకున్నంత మంచివాణ్ణి అంతకంటే కాదు. కాబట్టి సైలెంట్ గా ఈ పెళ్లి చేసుకుంటే ఇద్దరం బావుంటాం. కాదు కూడదు అంటే ఈ విషయాలన్నీ తీసుకెళ్లి శివనారాయణ గారి ముందు పెడతాను. నీ కొడుకుని చంపాలనుకుంది నీ మనవరాలే అని చెప్తాను. అసలు ఇంకా చెప్పాలంటే నాకెందుకో డౌట్ గా ఉంది, ఆవిడ నీ మనవరాలేనా, నీ ఇంట్లో నీ కొడుకు నీ కోడలికి పుట్టినమ్మాయేనా అని కూడా అంటాను. దాంతో ఆయనకి ఇంకాస్త అనుమానం వస్తుంది. అనగానే నువ్వు అన్నంత మాత్రాన నేను ఆ ఇంటి వారసురాల్ని కాకుండా పోతానా అనగానే, నువ్వు కాదు అని నేను అనలేదు, కానీ ఈ క్వశ్చన్ కూడా అడుగుతాను అంటున్నాను. ఎందుకంటే నీ వ్యక్తిత్వాన్ని, నీ ఆలోచనల్ని, నీ మనస్తత్వాన్ని చూస్తే నువ్వు ఏమాత్రం కూడా సుమిత్ర గారి అమ్మాయివి, దశరథ్ గారి కూతురువి అని ఎవ్వరూ అనుకోరు అని చెప్పని అంటాడు ఇక గౌతమ్. శివనారాయణ ఇదంతా విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. దీపని చంపాలనుకున్నది జ్యోత్స్న, గౌతమ్ని రెచ్చగొట్టి పంపించి దీపని చంపాలనుకుందా? దశరథి మీదకి రివాల్వర్ దీప ఎక్కు పెట్టేలా చేసి గుండు మాత్రం అంటే రివాల్వర్ బుల్లెట్ మాత్రం గౌతమ్ గన్లోంచి వచ్చేలా చేసిందా? అసలు ఇదంతా ఏంటి, జ్యోత్స్న ఎందుకు ఇదంతా చేస్తోంది అని చెప్పని అనుకుంటూ శివనారాయణ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న ఇదంతా కంప్లీట్ చేసుకుని ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చినటువంటి జ్యోత్స్నని చూసి ఒక్కసారిగా శివనారాయణ కోపం చాలా చాలా వచ్చేస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న శివనారాయణని చూసి, ఏం తాతయ్య చాలా సీరియస్ గా ఉన్నారు అనగానే, హ నీలాంటి మనవరాలు పుట్టడం నిజంగా నా అదృష్టం, నీ అంత గొప్ప మనవరాల్ని కనడం నిజంగా నా అదృష్టం, నా కొడుకు నాకు చాలా గొప్ప బహుమతి ఇచ్చాడు అని అంటూ ఉంటే, ఏం తాతయ్య ఎందుకలా మాట్లాడుతున్నావు, నేను నీ మనవరాలుగా పుట్టడం నీ అదృష్టమని ఇప్పుడు అనుకుంటున్నావా? ఏ ఏవైనా టెండర్ వచ్చిందా, లేకపోతే ఏదైనా కాంట్రాక్ట్ మనకు ఓకే అయ్యిందా అని చెప్పని అంటూ ఉండేసరికి శివనారాయణ జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తాడు. ఒక్కసారిగా సుమిత్ర ఏంటి మావయ్య గారు అంటూ గబగబా వస్తుంది. నువ్వాగమ్మా అని, ఈ దరిద్రపుది ఎంత పనిచేసిందో తెలుసా అని అంటే, ఏంటి మావయ్య గారు అంటే, ఆ గౌతమ్ గాడు పెళ్లి చేసుకోపోతే నీ గురించి బయట పెడతానని చెప్పి దీన్ని బెదిరిస్తున్నాడు. ఏంటా అని చెప్పని చూస్తే దీపను పొడిచింది ఎవరో కాదు, ఆ గౌతమే. వాణ్ణి రెచ్చగొట్టి పంపింది ఎవరో కాదు, ఇదిగో ఈ జ్యోత్స్న. దశరథిని రివాల్వర్ తో పేల్చింది ఎవరో కాదు, ఆ గౌతమే.
వాణ్ణి రెచ్చగొట్టింది ఇదిగో ఇదే. దీపని రెచ్చగొట్టి రివాల్వర్ పట్టుకునేలా చేసి ఆ నేరం దీపం మీదకి వెళ్లేలాగా ప్లాన్ చేసి, అమ్మో దీని మా ఆలోచనల ముందు, దీని తెలివితేటల ముందు, దీని చచ్చు తెలివితేటల ముందు ఎవరూ పనికిరారు సుమిత్ర అంటూ ఉండగానే దశరథ్ వచ్చి ఏంటి జ్యోత్స్న ఇదంతా నిజమా అని అంటే, డాడ్ తాతయ్యకి ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పని అంటే, ఇది ఎవరో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే రాంగ్ అని చెప్పి నువ్వు అనగానే అవునమ్మా నిజమే అని చెప్పని అనేవాణ్ణి, కానీ ఇది నా చెవులతో నేను నా కళ్ళతో నేను చూశాను, మీరు మాట్లాడుకోవడం నేను విన్నాను, మరి ఇంకా అటువంటప్పుడు ఎవరో చెప్పిందని ఎందుకంటావు? గౌతమ్ నువ్వు మాట్లాడుకోవడం నేను చూశాను, నేనే దగ్గరుండి విన్నాను. ఉదయం నువ్వు ఫోన్లో మాట్లాడడం విని నువ్వు బయటకు వెళ్ళినప్పుడు క్యాబ్లో నిన్ను ఫాలో అయ్యాను, అక్కడ నేను మొత్తం చూశాను అని శివనారాయణ అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇక సుమిత్ర పారిజ సుమిత్ర ఇంకా దశరథ్ అయితే, ఏంటి జ్యోత్స్న ఇదంతా, అసలు నువ్వు ఇవన్నీ చేయటం ఏంటి, ఎందుకు చేశావు అంటూ ఉంటాడు. సమాధానం చెప్పలేక జ్యోత్స్న నిలబడి ఆలోచిస్తూ ఉండగా ఇప్పుడు వీళ్ల ప్రశ్నల బాణాలకి ఇది సమాధానం చెప్పలేక ఎక్కడ కకావికలమైపోతుందోనని పారిజాతం వచ్చి జ్యోత్స్న చెంప చెళ్ళు అనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంత దరిద్ర పనులు చేస్తావా, నిన్ను నేను ఇలాగే పెంచానా, ఇప్పుడు నువ్వు ఇలా తయారైనందుకు కూడా కారణం నేనే అంటారే అంటూ పారిజాతం ఓవర్ యాక్షన్ చేస్తుంది. శివనారాయణ చూస్తూ ఉంటాడు. చూద్దాం మరి ఇప్పుడు వీళ్ళంతా కలిసి ఏ డెసిషన్ తీసుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.